దేవుళ్ళకి పెట్టే ప్రసాదాలు అన్నీ healthy అనండి. అన్నీ healthy ప్రసాదాల్లో ఈ లడ్డు కూడా ఒక healthy ప్రసాదం. మహాశివరాత్రికి ఒక రాష్ట్రంలో అయితే ప్రత్యేకంగా శివరాత్రి రోజు ఇలా ప్రసాదంగా శివుడికి పెడతారు. అదే ఏ రాష్ట్రమైంది కూడా చెప్తాను మీకు. వీడియో చూస్తూ ఉండండి. ఫుల్ వీడియో చూస్తూ ఉంటే మీకు ఏ రాష్ట్రమైంది, ఎక్కడ చేస్తారన్నీ చెప్తాను. మంచి healthy ప్రసాదం అన్నమాట. ఇందులో nutrition, proteins, fibre, iron, calcium అన్నీ మిక్స్ అయిన ప్రసాదం. మన శివయ్య ఈ రూపంలో మనకి healthy, మనం మనం healthy గా ఉండాలా, ఎనర్జీగా ఉండాలని చెప్పేసి ఇలాంటివి ఒక రాష్ట్రంలో ఇలా చేస్తారనమాట. ఈ లడ్డు తినడం వల్ల దేవుడికి, శివయ్యకు మన మహాశివరాత్రి రోజు సమర్పించి లడ్డూని అంది మనం ప్రసాదంగా తీసుకోవటం వల్ల రోజంతా ఎనర్జీగా ఉంటాము, నీరసం రాదు, దేవుడు భక్తిలో ఉంటాము. అంత బాగుంటుంది ఈ ladduprasadam. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మహాశివరాత్రి సందర్భంగా ఒక మంచి లడ్డు రెసిపీ ప్రసాదంగా అయితే చూపిస్తున్నాను. చాలా మంచి healthy రెసిపీ అండి. మన బాడీకి ఎంతో యూజ్ అయ్యే మంచి ఆరోగ్యంగా రోజంతా ఫ్రెష్గా ఎనర్జీగా ఉండే రెసిపీ అనమాట. చాలా సింపుల్గా కేవలం పదే నిమిషాల్లో అయిపోతుంది మనకి, టైం కూడా ఎక్కువ పట్టదు. దేవుడికి ప్రసాదాలు చేసేటప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి. వీడియోకి అయితే ఫస్ట్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఫస్ట్ అయితే నేను వేరుశెనగ పప్పును అయితే వేయించుకున్నానండి. ఒక కప్పు ఒక కప్పు వేరుశెనగ పప్పుని మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో కొంచెం బాగా వేయించుకోవాలా. తర్వాత పుట్నాల పప్పు ఉంటాయి కదండి, అవి చట్నీ పప్పు అంటారు, అవి ఒక కప్పు వేయించుకున్నాను. వాటిని కూడా లైట్గా వేయించుకోండి, ఎక్కువ వేయించుకోని అవసరం లేదు. అన్నీ కప్పు కప్పు తీసుకున్నాను. నువ్వులు మాత్రం హాఫ్ కప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్పు నువ్వులు కూడా వేయించుకొని పక్కకు తీసేసుకొని, పుట్నాల పప్పులో పొట్టు ఉంది కదండి, దాన్ని కొంచెం అంటే అంతా పోలేదు, కొంచెం ఉంది, అందులో కూడా మంచి ఫైబర్ ఉంటుంది అన్నమాట. పొట్టు తినడం వల్ల మన వెయిట్ లాస్కి చాలా మంచిది. తర్వాత ఇవన్నీ వేయించుకున్నాక పక్కకు పెట్టుకోండి కొంచెం కూల్ అయ్యేంత వరకు. ఆలోపు ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కరిగేలోపు ఇదైతే ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మినప అంటే శనగపప్పు, నువ్వులు, వేరుశ పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసుకొని పొడిలాగా చేసుకోవాలా. కోర్సుగా చేసుకొని బ్లెండ్ చేసుకోండి. తర్వాత వాటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఒక పావు కప్పు పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని అయితే వేసుకోవాలా. ఎండు కొబ్బరి పొడి చేసుకొని వేసుకోండి. తర్వాత ఇలాచి పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే బెల్లం అయితే కరిగిపోయింది. బెల్లం కరిగినాక మనకి స్టిక్కీ స్టిక్కీగా అనిపించాలన్నమాట. చేత్తో ఫింగర్స్ ఎలా అంటే వేళ్ళతో కొంచెం అతుకుతున్నట్టు ఉండాలి వేళ్ళకి. అలా కరిగించుకొని చల్ని అది టీ జాలి ఉంటుంది కదా, దాంట్లో ఫిల్టర్ చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ వేసుకోండి. స్పూన్తో మిక్స్ చేసుకొని మళ్ళీ కాలుతుంది. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు బెల్లంలో, హాఫ్ కప్ మాత్రమే సరిపోతాయి. మనం తీసుకున్న వాటికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది అనమాట. టేస్ట్ అంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్ సరిపోతుంది బెల్లం కూడా. ఇంక ఇలా మనం బెల్లం వాటర్ అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి చేతికైతే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇంకా మనం లడ్డూలాగా చుట్టుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. దేవుడికి ఏం ప్రసాదం చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా ఈ ప్రసాదం అయితే చేసి పెట్టండి. మనం హెల్తీగా ఉంటాము, దేవుడికి ఇష్టమైన ప్రసాదం అన్నమాట. ఇది ఎక్కడ ఎక్కువ చేస్తారంటే కర్ణాటక అండి. కర్ణాటక బెంగళూరు సైడ్ కర్ణాటక ఉంది కదా, అక్కడైతే ఇది లడ్డుని ప్రసాదంగా పెడుతుంటారు. మహాశివరాత్రి రోజు స్పెషల్గా చేసి శివయ్యకి ప్రసాదంగా సమర్పిస్తారనమాట. అది సమర్పించినాక వాళ్ళు కూడా దేవుడికి పెట్టిన ప్రసాదం కదా ఒకటి తింటారు. ఇందులో ఏమీ లేవు, అన్నీ దేవుడికి ఇష్టమైన పదార్థాలే, అన్నీ ఇష్టమైనయే, ఏమీ మనకి ఏమీ కాదు. ఉపవాసం చేసినప్పుడు దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం మనం కూడా తీసుకోవచ్చు. అది దేవుడు చెప్పింది. ఖాళీ పొట్టతో ఎప్పుడు ఉపవాసం చేయకూడదు. ఏదో ఒకటి తినాలా, పండ్లు పాలు ఇలా దేవుడికి పెట్టిన ప్రసాదము తినాల, చాలా మంచిదండి. ఈ లడ్డు వల్ల కూడా మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. మీరు కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో. చాలా మంచి healthy రెసిపీ. దేవుడికి పెట్టడమే కాకుండా మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా మనము హెల్తీగా చేసుకొని తినడం వల్ల మనకి బాడీకి చాలా మంచిది. పిల్లలకి, పెద్దవాళ్ళకి, మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ నొప్పి, నడుము నొప్పులకి అన్నిటికీ మంచిది అనమాట. చాలా మంచిది. నచ్చింది కదండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామ్ ఫ్యామిలీస్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో ఈ వీడియో. మహాశివరాత్రి సందర్భంగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చాలా మంచి healthy ప్రసాదం అన్నమాట, కర్ణాటక స్పెషల్ తంబిట్టు అంటారు. Thank you.